పరిశుద్ధుడైన దేవ, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. మీరు ఎంతో గొప్ప దేవుడు. మీ కనికరం చేతనే, మీ ప్రేమ చేతనే ఈ లోకంలో మేము సజీవులుగా బ్రతకటానికి కృప దయచేశారు. జీవం ఇచ్చిన వారు, ఆరోగ్యం ఇచ్చిన వారు మీరే తండ్రి. ప్రభా, ఆయుష్ను పొడిగించిన వారు కూడా మీరే. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీ పవిత్రమైన పాదముల చెంత నాకే కాదు, వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డకు ఈరోజు ఆయుష్ను పొడిగించారు తండ్రి. వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డకు ఈ రోజున ముందు మీరు నడవండి, మీ బిడ్డల్ని వెనకల నడిపించండి. నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా వారి వెనుకను వారి ముందు మీరు ఆవరించి మీ చేయి వారి తల మీద ఉంచండి. మీ బాహుబలం వారి చుట్టూ కంచెగా ఉండని, వారికే కాదు వారి కుటుంబంలో ప్రతి వారిని మీరు భద్రపరచండి, రక్షించండి, ఆత్మతో నింపండి, ఆత్మపూర్ణునిగా చేయండి తండ్రి. ఏ తల్లి తండ్రి, ఏ ఏ బిడ్డ తన భర్త గురించి భార్య గురించి విచారపడకూడదు. ఏ తల్లిదండ్రులు తమ పిల్లల గురించి విచారపడకూడదు. ఆ రీతిగా ప్రతి కుటుంబంలో గొప్ప సమాధానం, గొప్ప శాంతి, భద్రత దయచేయండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఆగస్టు మాసం పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. రెండవ రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం పదహారవ వచనం. మరియు మనష్షే యెహోవా దృష్టికి చెడు నడత నడిచి యూదా వారిని పాపములో దింపినదిగాక యెరూషలేమును ఈ కొన నుండి ఆ కొన వరకు రక్తముతో నిండునట్లు నిరపరాధుల రక్తమును బహుగా ఒలికించాడు అని వాక్యము సెలవిస్తుంది. మనష్షే యెహోవా దృష్టికి చెడు నడత నడిచి అని ప్రియులారా గమనించాల్సింది. మనష్షే దేవుని దృష్టికి చెడు నడత నడిచాడు, నిజమే. అయితే ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ ఆలోచించాలి.
నేను నా యేసయ్య దృష్టికి దృష్టిలో మంచి నడత నడుస్తున్నానా, చెడు నడత నడుస్తున్నానా? ఎందుకంటే ప్రభుల వారు పరమగీతాలు ఏడవ అధ్యాయం మొదటి వచనంలో ఈ రీతిగా చెప్తాడు, నా ప్రియురాల, నీవు సుందరివి, నీ పాదరక్షలతో నీవు ఎంత అందంగా నడుచుచున్నావు అని అంటాడు. దాని అర్థం ఏమిటంటే యేసు ప్రభుల వారి పెళ్లి భార్య ప్రవర్తన బాగుండాలి. ఒక భూమి మీద ఒక మనుషుడు, ఒక స్త్రీ ఒకరిని ఒకరు పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళు పురుషుడు స్త్రీ ముఖాన్ని చూస్తాడు, స్త్రీ పురుషుని ముఖాన్ని చూసి ఇతడు అందంగా ఉన్నాడు, నాకు నచ్చాడు, ఈమె అందంగా ఉంది, నాకు నచ్చాదని ముఖాలను చూసి వారు ఎంపిక చేసుకుంటారు. అయితే ప్రభులు వారు ముఖం చూడలే, ప్రవర్తనను చూస్తూ ఉన్నాడు. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో ఎంత అందంగా నడుచుచున్నావు అని అంటాడు. ఈ రోజున యేసయ్యని సొంత రక్షకుడుగా అంగీకరించిన ప్రతి బిడ్డ యేసయ్య ఎదుట మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. మనష్షే దేవుని ఎదుట చెడుగా ప్రవర్తించాడు. అంతేకాకుండా యూదా వారిని పూర్తిగా పాపంలో దించాడు. ప్రియులారా, యెరూషలేములో ఈ కొన నుండి ఆ కొన వరకు రక్తాన్ని, నిరపరాధుల రక్తాన్ని చిందించాడు. ఎంత ఘోరమైన కార్యం! ప్రియులారా, నేను దేవుని దృష్టికి సరైన రీతిగా ప్రవర్తించకపోతే నాతో ఉన్నవారినందరినీ, నా భార్య, నా పిల్లలు, నా బంధువులు అందరినీ నేను పాపంలో నడిపించిన వాడిని అవుతాను. ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు నా మనవి. అందుకని ప్రతి బిడ్డ సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా, ఆ గొప్ప దేవుని పిల్లలంగా మనము ఆయన ఎదుట మంచి ప్రవర్తన ప్రవర్తించేవారుగా ఉండాలి. మీ ఉద్యోగంలో మీరు మంచిగా ప్రవర్తిస్తారు, ఎందుకంటే జీతం తీసుకుంటున్నారు. మీ పై అధికారికి మెప్పు కలిగేటట్లుగా మీ పనిని, నైపుణ్యతని మీరు చూపెడతారు.
అదే రీతిగా నిన్ను, ఆ తరువాత నీ చదువు, నీ ఉద్యోగము, నీ ఆరోగ్యము, నీ ఆయుష్, ఇవన్నీ ఇచ్చింది ప్రభువే. ఇవన్నీ ఇచ్చింది ప్రభువే. ఆయన ఎదుట ఏ విధంగా నడుస్తూ ఉన్నావు? దయచేసి గమనించాలి. ఒకవేళ నీ జీవితంలో ఎవరికైనా మోసం చేస్తున్నావా? ఎక్కడైనా అబద్ధం చెప్తున్నావా? ఎవరి మీదైనా కోపాన్ని పెట్టుకున్నావా? ఎవరి మీదైనా పగ ద్వేషమును కలిగి ఉన్నావా? ఇవన్నీ కూడా చెడు కార్యాలే. వీటిని కలిగి నువ్వు మందిరానికి వస్తే ప్రభు అంటాడు, రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో ఎంత అందంగా నడుస్తున్నావు అనటానికి బదులుగా రాజకుమార పుత్రిక, రాజకుమార పుత్రిక, నీవు చెడు ప్రవర్తన ప్రవర్తిస్తూ ఉన్నావు, నీ ప్రవర్తన సరైనది కాదని ప్రభుల వారు దుఃఖించవలసి వస్తారు. కాబట్టి మహోన్నతుడైన దేవుని యొక్క పవిత్ర పాదముల చెంత కన్నీరు విడవండి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత ప్రలాపించండి. మహోన్నతుడైన దేవుని ఎదుట, ప్రభా, నీ రక్తముతో నన్ను కడిగి శుద్ధీకరించి సత్ప్రవర్తన కలిగి జీవించు వానినిగా నన్ను చేయండి అని ప్రభు పాదాల చెంత మనము మొరపెట్టువారుగా ఉండాలి. మనము తప్పు చేయడమే కాకుండా ఇతరులను కూడా తప్పులో నడిపించే ఆ స్వభావము ఉండకూడదు. ఆ రీతిగా మన పితరులైన ఇశ్రాయేలీయులు మనష్షే ద్వారా తప్పితాల్లో నడిచి యెరూషలేములో ఈ కొన నుండి ఆ కొన వరకు నిరపరాధుల రక్తాన్ని ఒలికించాడు. మనము నివసిస్తున్న దేశం ఒకవేళ భారతదేశం కావచ్చు, చైనా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, అమెరికా కావచ్చు, ఏ దేశంలో నివసిస్తున్నా నీ ద్వారా ప్రజల రక్తం ఒలికించబడకుండా మన కొరకు ప్రభువు చిందించిన రక్తం ప్రజల మీద ప్రోక్షించబడునట్లుగా నేను ప్రవర్తించాలి, నేను ప్రార్థించాలి. దేవుని బిడ్డలు, మీకు నా మనవి, ప్రతిరోజు కూడా మనం చేసే ప్రార్థన రొటీన్గా ఉంటుంది. ప్రభువా, నన్ను కాపాడండి, నా భర్తను, నా పిల్లల్ని, నా ఉద్యోగాన్ని ఇవన్నీ కాపాడండి అని అంటూ ఉంటాం. లేదు, నీ దేశం కొరకు ప్రార్థించాలి. నీ దేశ ప్రజలు ఎంతోమంది ఈ కొన నుండి ఆ కొన వరకు ఎంతోమంది నిరపరాధులు తమ రక్తము ఒలికించుతూ ఉన్నారు. నిరపరాధులు చెడిపోతూ ఉన్నారు. నిరపరాధులు పాడైపోతూ ఉన్నారు. ఆ రీతిగా ప్రజల కొరకు కన్నీరు కార్చే బిడ్డవుగా నీవు మార్చబడాలి. నీ దేశంలో ఉన్న పరిపాలకుల కొరకు, ప్రజల కొరకు, అధికారులు, ప్రధానులు, పేదలు, సామాన్యమైన వ్యక్తులు అందరి కొరకు ప్రార్థించాలి. ఆ రీతిగా మనము ప్రతి వారు మన దేశం కొరకు ప్రార్థించగలిగితే మహోన్నతుడైన దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. మన దేశం మీదకి కీడు రాకుండా ఆ కృప కలిగిన దేవుడు గొప్పగా మనల్ని అభివృద్ధి చేస్తాడు. మన దేశం మీద నుండి కీడును తొలగిస్తాడు. మన దేశాన్ని శత్రువులకు అప్పగించడు. మన దేశాన్ని కావలి గోపురముగా చేసి అక్కడ మనల్ని ఉంచి ఆయన మనల్ని కాపు కాస్తూ ఉంటాడు. ప్రియ దైవ జనాంగమా, ఈ రోజున నీవు నీ కుటుంబము కలిసి ప్రార్థించాలి. ఆ రీతిగా ప్రార్థించేటప్పుడు నీ దేశాన్ని మర్చిపోవద్దు, నీ స్వజనులను మర్చిపోవద్దు, నీ ఇరుగు పొరుగు లేక నీతో కలిసి పనిచేసేవారు, నీ స్నేహితులు, బంధువులు అందరినీ గుర్తుంచుకో. ఆ నిరపరాధుల యొక్క రక్తము ఈ భూమి మీద ఒలికించబడకుండా ప్రార్థన చేయి. ప్రభు పాదాల చెంత మొరపెట్టు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. మనష్షే చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు చేసిన దానిని అంతటిని గూర్చి, అతడు చేసిన దోషమును గూర్చి యూదారాజుల వృత్తాంత గ్రంథమందు రాయబడి ఉన్నది. మనష్షే తన పితరులతో కూడా నిద్రించాడు. ఉజ్జా యొక్క తోటలో తన నగరు దగ్గర సమాధి చేయబడ్డాడు. ప్రియులారా, ఆయన ముగింపు కూడా, మనష్షే ముగింపు కూడా చెప్పబడ్డది. ప్రభు పిల్లలైన మనము నా మరణానికి ముందే ప్రభు కొరకు నేనేదో ఒక కార్యాన్ని చేయాలి. ఓ బలమైన కార్యము చేసి మహోన్నతుడైన దేవుని పాదాల చెంత, తండ్రి, ఈ భూమి మీద నీ కొరకు శ్రేష్టమైన కార్యం చేశానని ధైర్యంగా ఆయన ఎదుట మనము నిలబడాలి. దయచేసి అందరూ కూడా పని పూనుకుందాం. ప్రభు పాదాల చెంత మన దేశంలో నిరపరాధుల రక్తం ఒలికించబడకుండా మన దేశం ఈ కొన నుండి ఆ కొన వరకు ఉన్న ప్రజలందరూ వారి భాష, వారి వేషము ఏదిగా మారినా ప్రభు ఒక్కడే కాబట్టి ప్రార్థిస్తాం. దేవుడా కృప మనందరికీ దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.